కడుపున పుట్టిన వారే కఠినంగా మారుతూ, ఎదపై ఆడిన వారే గుండె గాయం చేస్తుంటే, కడుపే రగిలిన గుండె మండిన ఓ తండ్రి తీర్పు ఇది, ఓ తండ్రి తీర్పు. ప్రేమను పంచుట తెలియని మీకు ఆస్తులు పంచుట న్యాయం కాదు. అనాథలైన తల్లిదండ్రులను హక్కున చేర్చుకుంటాం. మా సంపద మా ఇష్టం, మా సంపద మా ఇష్టం. కడుపే రగిలిన గుండె మండిన ఓ తండ్రి తీర్పు ఇది, ఓ తండ్రి తీర్పు. కడుపున పుట్టిన వారే కఠినంగా మారుతూ, ఎదపై ఆడిన వారే గుండె గాయం చేస్తుంటే, కడుపే రగిలిన గుండె మండిన ఓ తండ్రి తీర్పు ఇది, ఓ తండ్రి తీర్పు, ఇది ఓ తండ్రి తీర్పు.
ఓ తండ్రి తీర్పు చూశానండి మొన్న, చాలా బాగుంది సినిమా. తల్లిదండ్రులు కొడుకుల్ని కూతుర్ని ఎంతో ప్రేమగా పెంచి పెద్ద చేసి చదువులు చెప్పించి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇస్తారు ఈ చిత్రంలో. ఇస్తే వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు సరిగా ఆదరించకుండా ఏదో చిన్న చూపు చూసి ఏదో బాధ్యత లేకుండా పంపిస్తూ ఉంటారు బయటికి. అది చాలా బాధాకరంగా ఉంటుంది తల్లిదండ్రులకి. తర్వాత తండ్రి చనిపోయినప్పుడు కూడా ఆ శవాన్ని దగ్గరికి రాకుండా అవన్నీ కార్యక్రమాలు చూడకుండా ఆస్తుల గురించి వాళ్ళు గొడవ పెట్టుకుని వాళ్ళు కొట్లాడుకుంటూ ఉంటారు. ఇది కరెక్ట్ కాదు, ఇది చాలా నీచమైన, చాలా హేయంగా ఉన్నది వాళ్ళ ప్రవర్తన. ఈ ప్రస్తుత సమాజంలో అలా జరుగుతుంది కాబట్టి చిత్రంలో కూడా తీశారు. ఇటువంటి చిత్రాలు అసలు ఈ మధ్యకాలం రావటం లేదు. అన్నీ ఏదో ఫైటింగ్లు, సాంగ్స్ అవి ఏదో గ్రాఫిక్స్ అవి పెట్టి తీస్తున్నారు అసహ్యంగా, ఏదో ఐటమ్ సాంగ్స్ అవి పెట్టి. కానీ ఈ సినిమాలో చాలా చాలా నీట్గా తీశారు, ఏం వల్గారిటీ లేకుండా. అది ఈ తరంలో ఉన్న పిల్లలు తల్లిదండ్రులను మంచిగా చూడాలి అని వాళ్ళకి సంస్కారం కలగాలంటే ఇటువంటి చిత్రాలు తప్పకుండా రావాలి, చూడాలి. ఈ చిత్రం చాలా బాగుంది, మీరు కూడా ఆదరించండి. ఓ తండ్రి తీర్పు చాలా బాగుంది, చూడండి తప్పకుండా. ఇది ఓ తండ్రి తీర్పు,
ప్రజా తీర్పు.
ఇది ఓ తండ్రి తీర్పు,
యూత్కు మార్పు.
ఓ తండ్రి తీర్పు, ఇది ఓ తండ్రి తీర్పు, ఇది ఓ తండ్రి తీర్పు.
ఇది ఓ తండ్రి తీర్పు. ఇది ఓ తండ్రి తీర్పు.
కడుపున పుట్టిన వారే కఠినంగా మారుతూ, ఎదపై ఆడిన వారే గుండె గాయం చేస్తుంటే, కడుపే రగిలిన గుండె మండిన ఓ తండ్రి తీర్పు ఇది, ఓ తండ్రి తీర్పు, ఇది ఓ తండ్రి తీర్పు.